పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు ఏప్రిల్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు గురువారం వికోటా మార్కెట్తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమాటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వికోట మార్కెట్లో పదహైదు కేజీల టమాటా బాక్స్ ధర తొంభై రూపాయలతో ప్రారంభమై రెండు వందల అరవై రూపాయలు టాప్ రేట్ పలికింది పలంనర్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ తొంభై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్లో చూస్తే ముప్పై కేజీల బాక్స్ నూట యాభై రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు పలికింది వడ్డిపల్లిలో పదహైదు కేజీల బాక్స్ వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు పలికింది కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అత్యల్ప ధర నూట ఇరవై రూపాయలు కాగా అత్యధికంగా రెండు వందల డెబ్బై రూపాయలు పలికింది అనంతపురం మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ఎనభై రూపాయల నుంచి మొదలై రెండు వందల రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వీకోట పలంనేరు వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం

யாபரிபால் யாபரிபால் ரோடி யாபரிபால் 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 நோட் நெம்பரிபால் நோட் நெம்பரிபால் நோட் இஸ்தபாத் ஓய்திர்பால் ஓய்திர்பால் பரிபால் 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 நல்பரிபால் காவல மேடம் நல்பரிபால் நல்பரிபால் 80பல் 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 இது 80 அந்த கவுண்டரி 5 என்ன இது 80 அந்த ஏலே 80 யாபரிபால்

よろしくお願いします。 మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభిలాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి